హాయ్ అండి, నేను మీ వేణు. యాక్చువల్గా ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పోలవరం గురించి చెప్పుకుంటున్నారు కదా, అసలు ఏంటి పోలవరం, అసలు ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రతి ఒక్క ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వం కొత్తగా వచ్చి ఉండొచ్చు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వం మీద, ఈ పోలవరం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై నలభై సంవత్సరంలోనే సర్ ఆర్థర్ కాటన్ గారే ప్రపోజల్ పెట్టారు. అంటే సుమారుగా ఒక వంద సంవత్సరాలు అవుతుంది, ఒక ఎనభై తొంభై సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత ఈ కేఎల్ రావు గారు వీళ్ళందరూ చేసినా సరే పెద్ద స్టార్టింగ్ ఏం అవ్వలేదు. రెండు వేల నాలుగు ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అనే కార్యక్రమం పరంగా ఈ పోలవరం అనేది కొంచెం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడం ఎలా అంటే ప్రాజెక్ట్ అనేది అసలు ఏం అంటుకోలేదు, కాలువల మటుకు కొంత చేసేశారు. ఈ ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఈ విభజన సందర్భంగా అంటే స్టేట్ డివైడ్ అయిపోవటంలో కొంచెం జాతీయ హోదా రావటం, అప్పటి నుండి పని అనేది ఒక స్టార్ట్ అయింది. రియల్గా వర్క్ స్టార్ట్ అవ్వటం అనేది జరిగింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుండే. ఆ తర్వాత కాలువ ఎటు కాలువలు అయిపోయి ఉండే కాబట్టి ఏదో పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ పట్టిసీమ అనేది ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్ టెంపరీగానే పెట్టారు. బట్ ఈ పది సంవత్సరాలుగా ఈ కృష్ణా డెల్టా ఏరియాలో కొంతవరకు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేము, కొంతవరకు పంట కాపాడగలిగింది అంటే పట్టిసీమ పాత్ర అనేది ఎంతైనా ఉంది. అది కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, ఏదైనా చెప్పొచ్చు. నేను చాలా లైవ్లో చాలాసార్లు చూశాను, ఆ కాలువలు ఏంటి వాటర్ వస్తున్నాయా లేదా అని ఎవ్రీ ఇయర్ అటు వెళ్ళినప్పుడల్లా నేను చూస్తూనే ఉంటాను. సో పట్టిసీమ అనేది మ్యాక్సిమం ఉపయోగపడింది, అది తర్వాత ఎలా వాడుకుంటారనేది తర్వాత విషయం. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అసలు ఈ పోలవరం వల్ల ఉపయోగం ఏంటంటే, మాది ఇప్పుడు కృష్ణా డెల్టా ఏరియా, జస్ట్ ఈ పొలం చూడండి, ఈ పొలం మొత్తం ఇప్పుడు చూడటానికి ఇలా ఉన్నా సరే పంటలు ఏది ఈ ఏంటంటే ఫస్ట్ పంటగా వరి పండిస్తాం. ఆ తర్వాత కొంచెం ఒక రెండు మూడు ఆరు తళ్ళుతో ఏంటంటే మినుము కానీ పెసర కానీ, కొంచెం పైన పొలాలకి వెళ్తే వాళ్ళు మొక్కజొన్న కానీ జొన్న కానీ అలాంటి పంట పండిస్తూ ఉంటారు. ఇప్పుడు అసలు ఈ పోలవరం వల్ల మెయిన్గా ఉపయోగపడేది ఏంటంటే, అసలు ఉపయోగం ఏంటి అంటే ఈ ఈ నేను చూపించే ప్రతి ఒక్క పొలము ప్రతి ఒక్కటి ఇదిగో ఇది మా మెయిన్ కాలువ, దీంట్లోకి సన్న కాసిన ఆ నీళ్లతోనే రేత్రి పగలనే తేడా లేకుండా వచ్చిన కాసిన నీళ్లతోనే ఇంజన్లు, ఈవెన్ నారుమడి అంటే కొన్ని ఏరియాలో ఆకుమడి అని పిలుస్తారు, నారుమడి దగ్గర మొదలు పెట్టుకొని ప్రతి ఒక్కటి ఆయిల్ ఇంజన్లే. చూడండి ఒకసారి కాలువలు చూపిస్తాం. నారుమడి దగ్గర నుండి మొత్తం ఆయిల్తోనే. ఒక్కసారి ఆలోచించండి, ఒక ఒక ఎకరం పొలం సాగు చేయాలంటే నారుమడి నారుమడి దగ్గర నుండి చివరి కోతకు వచ్చే వరకు ఒక రైతుకి తెలియకుండానే రెండు మూడు వేలు అయిపోతుంది.
ఆయిల్ కోసమే. అలా అని ఈ ఆయిల్తో పెట్టి మనం ఉపయోగించే ఎరువులు ఉంటాయి చూసా, అంటే యూరియా కానీ డిఏపి కానీ పటాస్ కానీ, ఇవన్నీ ఏమైపోతుందంటే ఈ వాటర్ కంటెంట్ అనేది తక్కువ అయిపోయి పొలాల్లో సౌడు అనేది పైకి వచ్చేస్తుంది. కొన్ని ఏరియాలో కారు అంటారు, పంట పండకపోవటం, వాటర్ అనేది సరిపోకపోవటం వల్ల ఆ వచ్చిన పంట లాస్ట్లో కంకి దశకు వచ్చేటప్పటికి కంకి తేలిపోవటం కానీ, ఆ మెడవిరిపొచ్చి కంకి ఇరిగిపోవటం కానీ అలా అయిపోతుంది. సరే, ఎంతో కొంత కష్టపడి పండిస్తాము, కోతకు వచ్చే టైంకి ఈ వాతావరణం అనేది సపోర్ట్ చేయక ఈ కాలువలు అనేది వ్యవస్థ కూడా సరిగ్గా లేకపోయేటప్పటికి ఈ పంటలన్నీ పడిపోయిపోతున్నాయి. అదే ఈ పోలవరం అనేది కంప్లీట్ అయితే ఏమవుతుందంటే Polavaram one ninety T M C water అనేది స్టోరేజ్ ఉంటుంది. అట్ the same time ఒక త్రీ ఫోర్ మంత్స్ అనేది యాజ్ కంపేర్ టు కృష్ణానది కన్నా గోదావరిలో మనకు విపరీతమైన వాటర్ ఫ్లడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ త్రీ ఫోర్ మంత్స్ అనేది వాటర్ కంటెంట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ కృష్ణా డెల్టా, అది కృష్ణా డిస్టిక్లో కానీ గుంటూరు కానీ పదమూడు లక్షల ఎకరాల పొలం ఉంది. ఈ పదమూడు లక్షల ఎకరాల పొలం ఏంటంటే ఒక స్టెబిలిటీ వస్తుంది, సరిపోయినంత వాటర్ వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే రైతుకు కనీసం ప్రభుత్వం నుండి మెయిన్గా రిక్వైర్మెంట్ ఏముంటుంది, ఫస్ట్ అసలు వాటర్. ఈ వాటర్ అనేది పర్ఫెక్ట్గా రాగలుగుతుంది, కొంచెంలో కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు పెద్ద వేరే వాళ్ళకి రెండు మూడు వేలు అంటే చాలా, అరే రెండు మూడు వేలాగా తక్కువగా అనిపించవచ్చు. కానీ రైతుకి ఏంటంటే అసలు ఏ పనులు చేయని టైంలో మొత్తం వ్యవసాయం అనేది పెట్టుబడితో కూడుకున్నది. అప్పులు తెచ్చుకొని అప్పుడు ఒక ఐదు వందలు అప్పుడు ఒక ఐదు వందలు తెచ్చి పెట్టుబడితో పెట్టేదానికి రెండు మూడు వేలు అనేది చాలా పెద్ద అమౌంటే అవుతుంది. ఒక పది ఎకరాలు వ్యవసాయం చేసే రైతుకి ఎకరానికి రెండు మూడు వేలు అంటే సంవత్సరానికి మొత్తం మీద ఓన్లీ నీళ్ళ కోసమే ఇరవై ముప్పై వేలు పెట్టాల్సి వస్తుంది. ఇలాంటి తీవ్రమైన పరిస్థితులు అనేది పోలవరం పూర్తయితే బెనిఫిట్ అవుతుంది, యూజ్ అవుతుంది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ స్వలాభం కోసం కాంట్రాక్టర్లు మార్చడం అనేది కానీ ఏది కానీ, అసలు మీరు ఏం చేసినా సరే రైతుకి ఏమవుతుంది? ఎప్పుడైతే రైతుకి చేతి నిండా వాటర్ అందగలిగితే అప్పుడు కదా మీరు మంచి చేసినట్టు అవుతుంది. అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? కనీసం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, డెబ్బై సంవత్సరాల పైన అవుతుంది. రైతుకి ఏది అవసరం? పోలవరం అవసరం అనేది స్వతంత్రం రాకముందు నుండి చెబుతున్నారు. మనకు తెలియదా ఏ సంవత్సరంలో సరే ఈ ఒక పది సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల నుండి వాటర్ షార్టేజ్ వస్తుంది, రైతుకి ఇబ్బందిగా ఉంటుందని తెలియదా? ఎందుకంటే పట్టించుకోరు, రైతులు ఎవరు అడగరు కదా. దయచేసి మీ రాజకీయాల కోసం జన రైతుల యొక్క జీవితాలను బలి చేయొద్దు. వీలైనంత వరకు పోలవరం పూర్తి చేయటం వల్ల రైతులు అనేది చాలా బెనిఫిట్ అవుతారు. అసలు చదువు రాని వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా ఏందో కూడా అర్థం కావట్లేదు. వాడేం చేశాడు అంతకుముందు, ఇప్పుడు ఈడేం చేశాడు అంటానికి. అంతకుముందు చంద్రబాబు గారు నాలుగు ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఈడొచ్చి చేయటానికి. ఇలాంటి దిక్కుమాలిన మాటలు చదువు రానివాడు చెప్పడానికి బాగుంటుంది. ఒక ప్రాజెక్ట్ కట్టడానికి పది పదిహేను ఏళ్ళ వయసు సంవత్సరాలు సరిపోదా మీకు? అదే ఇంక వేరే కాంట్రాక్ట్లు అయితే వేరే పనులు అయితే ఎందుకంటే ఇప్పుడు రైతుగా వ్యవసాయం చేసేవాడు ఎవడో రాజకీయాల్లో లేడుగా. ఏదో ఎస్టేట్లు ఒక ముప్పై నలభై ఎకరాలు వందల ఎకరాలు కొనుక్కొని పని వాళ్ళని పెట్టి చేపించడమే కానీ రియల్గా వచ్చి ఒక రైతుగా ఉన్నోడు ఎవడో వ్యవసాయం చేసేవాడు లేడు. ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయ మినిస్టర్ ఉండట్లేదు. అవి కొంచెం తెలిస్తే తెలిసి ఉండొచ్చేమో కానీ ఒకప్పుడు వ్యవసాయానికి ఇప్పుడున్న వ్యవసాయానికి చాలా తేడా ఉంది. దయచేసి ఈ పోలవరం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు రైతుకు అసలు ఏది ఇంపార్టెంటు అనేది ముందు తెలుసుకొని పూర్తి చేస్తే రైతు కొంచెం బాగుపడతాడనేది నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఆపేసేయ్, ఆపేసేయ్, టైం ఎక్కువ వద్దు.